మీకులో ఖాతా ఉంటే చాలు, ఈజీగా 1 లక్ష రూపాయలు లోన్. ఏ పూచీకత్తు అవసరం లేదు. sbi లోన్. చిన్నగా ఏదైనా బిజినెస్ ప్రారంభించాలని ప్లాన్ చేస్తున్నారా? అయితే మీకు మంచి అవకాశం. తక్కువ వడ్డీకే ఎలాంటి పూచీకత్తు అవసరం లేకుండా 1 లక్ష రూపాయలు వరకు లోన్ పొందొచ్చు. అది కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియానే ఇస్తోంది. మీరు బ్యాంకులో ఖాతా తీసుకుని 6 నెలలు పూర్తయితే సరిపోతుంది. మీకు లోన్ మంజూరు చేస్తుంది బ్యాంక్. ఆ వివరాలు ఇప్పుడే తెలుసుకోండి మరి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా SBIలో అకౌంట్ కలిగి ఉన్న కస్టమర్లకు ఇది మంచి అవకాశం. చాలా ఈజీగా రూపాయలు 1 లక్ష వరకు రుణం అందుకోవచ్చు. sbi వివిధ రకాల లోన్స్ అందిస్తోంది. అందులో ప్రధానమంత్రి ముద్రా లోన్స్ ఒకటి. sbi ప్రస్తుతం ఈ ముద్రా లోన్స్ సైతం జారీ చేస్తోంది. అంటే మీరు బ్యాంకు వెళ్లకుండానే ఇంటి నుంచే ఈ లోన్లకు అప్లై చేసుకుని పొందవచ్చు. ముద్రా లోన్ కోసం ఎలాంటి పూచీకత్తు పెట్టాల్సిన అవసరం లేదు. చాలా తక్కువ పత్రాలతో తక్కువ వడ్డీకే అందిస్తోంది బ్యాంక్. అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ ముద్రా స్కీమ్ ద్వారా చిన్న మొత్తాల్లో రుణాలు ఇస్తోంది. రుణం కావాల్సిన కస్టమర్లు బ్యాంక్ బ్రాంచ్కు వెళ్లకుండానే లోన్ అమౌంట్ అందుకోవచ్చు. ఈ తరహా లోన్ తీసుకునేందుకు మైక్రో ఎంటర్ప్రెన్యూర్ అయ్యి ఉండాలి. బ్యాంక్లో సేవింగ్స్ అకౌంట్ లేదా కరెంట్ అకౌంట్ ఉండాలి. అకౌంట్ ఓపెన్ చేసి కనీసం 6 నెలలు పూర్తయి ఉండాలి. ఇముద్రా లోన్స్ ద్వారా sbi బ్యాంక్ గరిష్టంగా రూపాయలు 1 లక్ష వరకు లోన్ ఇస్తోంది. లోన్ పొందిన తర్వాత 5 సంవత్సరాల కాల పరిమితిలోపు తిరిగి చెల్లించాలి. ఇప్పటికే వ్యాపారం చేస్తూ తమ బిజినెస్ విస్తరించుకోవాలనే వారు ఈ రుణాలు సులభంగా పొందొచ్చు. రూపాయలు 1 లక్ష వరకు లోన్ అందిస్తోంది బ్యాంక్. అలాగే తిరిగి చెల్లించే టెన్యూర్ 5 ఏళ్ల వరకు ఎంచుకోవచ్చు. త్వరగా చెల్లించాలనుకునేవారు అంతకన్నా తక్కువ టెన్యూర్ ఎంచుకోవచ్చు. 5 ఏళ్ల టైం పెట్టుకుంటే నెలవారీ ఈఎంఐ తక్కువే పడుతుంది. అయితే టెన్యూర్ పెరిగితే వడ్డీ భారం పెరుగుతుందని కస్టమర్లు గుర్తుంచుకోవాలి. sbi ముద్రా లోన్ గరిష్టంగా 10 లక్షల రూపాయలు వరకు పొందవచ్చు. మా ఛానల్ మీకు ఉపయోగకరముగా ఉంటే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.